అందరికీ నమస్కారం. నా పేరు Urukundu, అడ్వకేట్ని. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ యోగా యొక్క ప్రాముఖ్యత ఏంటి, యోగా యొక్క చరిత్ర ఏంటి అనేది నేను తెలుసుకున్నది గత 25 సంవత్సరాలుగా యోగ విద్యను అభ్యసిస్తున్నటువంటి నాకు నా అవగాహనతో యోగ యొక్క ప్రాముఖ్యత, యోగ యొక్క అర్థం చెప్పాలనుకుంటున్నాను. ముందుగా యోగ విద్య బ్రహ్మ విద్య, ఆరోగ్య ప్రదాయకమగు అద్భుత విద్య. ఈ యోగ శాస్త్రము అనేది అందరికీ కూడా అంత ఆషామాషాగా వంటపట్టదు. యోగము అంటే కలయిక, ఐక్యము. మన యొక్క జీవాత్మను పరమాత్ముడిలో ఐక్యం చేయటాన్ని యోగము అంటాము. ఈ యోగము అంటే మన యొక్క జీవాత్మను పరమాత్మలో ఐక్యం చేయటాన్ని యోగము అంటారు. యోగ యొక్క అర్థం. అలాగే యోగేంద్రుడు అనేటువంటి ఒక ముని ద్వారా కూడా యోగా అనేటువంటి పదం ఉద్భవించింది అని కూడా చెప్తారు. అదేవిధంగా సంస్కృత పదమైనటువంటి Yuj అనేటువంటి పదము నుంచి కూడా యోగా ఉద్భవించింది, యోగా అనేటువంటి పదం ఉద్భవించింది అని చెప్తారు. ఈ దైనందిన జీవితంలో ముఖ్యంగా ఈ భూమి మీద 84 లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ అతి ఉత్తమమైనటువంటి జీవితము మానవుడి యొక్క జీవితము. పూర్వం నుంచి కూడా వర్ణాశ్రమాన్ని పాటిస్తూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నటువంటి మానవుడు రాను రాను శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి చెందుతూ తన ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, ఆత్మశక్తిని నిర్వీర్యం చేసుకుంటున్నాడు. ఇలాంటి సందర్భంలో యోగ శాస్త్రము అభివృద్ధి చెందుతూ వచ్చింది. ముఖ్యంగా అందరూ చాలామంది ఏమనుకుంటామంటే ఆసనాలు వేస్తే ధ్యానం చేస్తే యోగా అయిపోతుంది అనుకుంటారు, కానీ అది తప్పు. ఈ యోగ శాస్త్రము అంటే జీవాత్మను పరమాత్మునిలో ఐక్యం చేయటము. దీనికి చాలా పద్ధతులు ఉన్నాయి. రాజయోగము, భక్తి యోగము, హఠయోగము, జ్ఞానయోగము, లయయోగము, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 7 యోగాలు ఉన్నాయి. యోగము అంటే మోక్షము, యోగము అంటే లయము, యోగము అంటే మన యొక్క జీవాత్మను పరమాత్ముడిలో ఐక్యం చేయటానికి ఒక మార్గము. ఈ మార్గాలు 7 రకాలుగా ఉన్నాయి. అందులో ప్రస్తుతం మానవుడు, ఈ బిజీ షెడ్యూల్లో ఉన్నటువంటి మానవుడు అనుకూలమైనటువంటి మార్గము రాజయోగ మార్గము. ఈ రాజయోగ మార్గంలో కొన్ని నియమాలు కూడా ఉంటాయి. యమ, నియమ, ఆసన, ధారణ, ప్రత్యయ, జ్ఞాన, మోక్ష, ఇలా అష్టాంగ మార్గాన్ని అభివృద్ధి చేసినటువంటి ముని యోగశాస్త్ర పితామహుడు, రాజయోగాన్ని అభివృద్ధి చేసినటువంటి ముని పతంజలి మహాముని. కాబట్టి యోగా అంటే కేవలం ఆసనాలు వేయటము అదొకటే కాదు, చాలా మార్గాలు ఉన్నాయి. కానీ మనం శారీరకంగా అంటే బయట బాహ్య శరీరాన్ని స్నానంతోనూ శుద్ధి చేసుకుంటాం. మరి లోపల ఉన్నటువంటి అవయవాలను, ఆత్మశక్తిని ఎలా శుభ్రపరచుకోవాలి? ఆ శుభ్రపరచుకోవడంలో ఒక భాగమైనటువంటిదే ఆసనము, ప్రాణాయామము, ధ్యానము. ఇలా మన బాహ్య ప్రపంచం ఒకటి ప్రస్తుతము ఏం చేస్తున్నామంటే మనం ఈ బాహ్య శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకుంటూ లోపల కుళ్ళు కుతంత్రాలతో, విపరీతమైనటువంటి వ్యామోహం, డబ్బు వ్యామోహాలతో, వ్యాపకాలతో, ఆ దుర్గంధమైనటువంటి ఆలోచనలతో లోపల ఉంటున్నాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనం వంట చేయాలి. వంట చేసేటప్పుడు పాత్రను శుభ్రంగా తోమి వంట వండితే అది మనం తినడానికి ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ మనం రోజు కూడా వంట వండిన పాత్రలో మళ్ళీ మళ్ళీ దాన్ని క్లీన్ చేయకుండా వండితే ఏమవుతుంది? వాంతులు, విరేచనాలు స్టార్ట్ అవుతాయి. అలాగే ఈ బయట ఉన్నటువంటి బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి శరీరాన్ని మనం శుభ్రం చేసుకొని లోపల అలాగే పెట్టుకొని ఏదో అందరూ చెప్పారు కదా అని చెప్పేసి ఆసనాలు యోగం చేస్తే అది మనిషికి అంటదు. కాబట్టి ఇందాకే చెప్పాను, యోగ విద్య బ్రహ్మ విద్య, ఆరోగ్య ప్రదాయకమగు అద్భుత విద్య అని. కాబట్టి ఈ దైనందిన జీవితంలో ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఈ ప్రస్తుత కాలంలో యోగ విద్యను అభ్యసించడము అంత ఆషామాష కాదు. కానీ పతంజలి మహాముని భవిష్యత్తులో రాజయోగం మాత్రమే అభివృద్ధి చెందగలదు అని చెప్పేసి కొన్ని నియమాలు ఇందాక చెప్పా, యమ, నియమ, ఆసన ధారణ, ప్రత్యయ ధారణ, సమాధి, మోక్ష. అంటే ఈ అష్టాంగ నియమాలు పాటించినట్లయితే చివరకు మానవుడు మోక్షాన్ని చేరుకోగలడు. అందరూ చాలామంది మోక్షము అంటే ఏమనుకుంటారు? మోక్షము అంటే ఏ విధమైనటువంటి కోరిక లేని స్థితిని మోక్ష స్థితి అంటారు. కాబట్టి ఇంత వ్యామోహంతో వ్యాపకాలతో ఉన్నటువంటి నేటి మానవులకు అది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. కానీ వీటన్నిటినీ జయిస్తే మోక్షాన్ని చేరుకోవచ్చు. ఎంత టెక్నాలజీ, ఎంత అభివృద్ధి, శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి చెందినా ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మనిషి అనుకుంటే సాధ్యమవుతుంది. అంటే కొన్ని నియమాలు పాటిస్తే కనుక అత్య అద్భుతమైనటువంటి జీవితాన్ని మానసికంగా, శారీరకంగా ఆత్మ శక్తిని మేల్కొల్పవచ్చు. కాబట్టి పూర్వం నుంచి కూడా ప్రపంచానికి యోగ విద్యను పరిచయం చేసినటువంటి భారతదేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉంది యోగ విద్యలో. అలాంటి సందర్భంలో ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చారో ఈ యోగ విద్య రాను రాను మాయమవుత పోయింది. కానీ గత 11 సంవత్సరాలుగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రావడం, భారతదేశం యొక్క గొప్పతనాన్ని మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మహాత్ములు గొప్పవారు గౌరవనీయులైన ప్రధానమంత్రి కృషి చాలా ఉంది. ఆయన అందరూ కూడా మెచ్చుకోదగ్గ విషయం.
కాబట్టి ఈ యోగ విద్య మనతోనే అంతరించిపోకూడదు. ప్రపంచ నలుమూలల ఉన్నటువంటి ప్రతి మానవుడి జీవికి కూడా ఇది అవసరము. కాబట్టి ఈ విద్యను ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి ప్రపంచ నలుమూల విస్తరించినటువంటి యోగ విద్య ప్రస్తుతము మన దేశంలో అంతరించిపోతూ ఉంది అని చెప్పడానికి మనం సిగ్గుపడాలి. ఎందుకంటే దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా మనిషి డబ్బు, దుర ఆలోచన ఈ రెండు మీదే ప్రయాణం చేస్తున్నాడు. ఈ రెండు ఉన్న చోట యోగ విద్యకు ఆస్కారము లేదు. కాబట్టి ప్రతి మానవుడు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, నిజమైనటువంటి మానవుడుగా జీవిస్తేనే, అంటే కరుణ, దయ, జాలి ఇవి ఏ ఒక్కరిలోనైనా ఉన్నాయా? కాబట్టి ఇవి అంటిపెట్టుకుంటేనే యోగ విద్య అనేది మనకు సార్థకమవుతుంది, అంటుతుంది. కాబట్టి మనము ఎంత డబ్బుతో జీవించాము, ఎంత కాలము జీవించాము అనేది కాదు, ఆరోగ్యంగా జీవిస్తూ ఆనందంగా జీవిస్తూ ఉంటే వాడే ఈ ప్రపంచంలో కోటీశ్వరుడు. ప్రస్తుతం ఎంతోమంది కొన్ని వేల కోట్ల, లక్ష కోట్లు సంపాదిస్తున్నా కనీసము తినడానికి కూడా భయపడుతున్నాడు. అలాంటి జీవితాలు మనకు అవసరమా? కాబట్టి అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవం సందర్భంగా నేను ప్రజలందరికీ కూడా విన్నపించుకునేది ఒకటే, మనిషి ఎంత డబ్బుతో ఎంత అధికారంతో జీవించాము అనేది కాదు, ఏ రోగాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా జీవించేటువంటి ఆరోగ్యం మనకు కావాలి. అప్పుడు మాత్రమే మనము ఆరోగ్యవంతులము, కోటీశ్వరులము. కాబట్టి డబ్బు వ్యామోహంతో, దుర్వ్యాపకాలతో పోకుండా మనిషి ఆనందంగా జీవిస్తూ సుఖ సంతోషాలతో మనము జీవిస్తేనే మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మనిషి రాజయోగాన్ని పాటిస్తూ తను సంతోషంగా ఉంటూ అందరినీ కూడా సంతోషంగా ఉండేలా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ జై, జై హింద్.